అంతర్గం మండల కేంద్రంలోని మురుమురు మోడల్ అంగన్వాడీ కేంద్రంలో సిడిపిఓ స్వరూపారాణి అధ్యక్షతన పదవీ విరమణ పొందిన వివిధ గ్రామాల అంగన్వాడీ టీచర్సు, ఆయాలకు ఘనంగా శాలువాలతో సన్మానించారు. ఈ సందర్భంగా పెద్దపల్లి జిల్లా పీడీ అంతర్గం మండల స్పెషల్ ఆఫీసర్ రాఫ్ఖాన్ మాట్లాడుతూ గత కొద్ది సంవత్సరాల నుంచి అంగన్వాడీ కేంద్రంలో పనిచేసినటువంటి టీచర్సు, ఆయాలు ఈ రోజుతో పదవీ విరమణ పొందుతున్న సందర్భంగా వారు చేసిన సేవలను గుర్తు చేసుకుంటూ వారు మా మధ్య నుంచి వెళ్లిపోవడం చాలా బాధాకరంగా ఉందన్నారు. అయినప్పటికీ కూడా ఏ ప్రభుత్వ అధికారైనా పదవీ విరమణ అనేది తప్పదని, దానిలో భాగంగానే ఈరోజు సూపర్వైజర్లకు వెండి కుంకుమ భరణిలు, సుమారు పది చీరలు, శాలువాలతో అంగన్వాడీ టీచర్ పెండ్యాల విమల తమ సొంత ఖర్చులతో ఘనంగా టీచర్లకు, ఆయాలకు చీరలు పెట్టి శాల్వాలతో ఘనంగా సన్మానించి వీడుకోళ్లు తెలపడం జరిగిందన్నారు. టీచర్కు రెండు లక్షల రూపాయలు, ఆయాకు లక్ష రూపాయలు ప్రభుత్వం అందిస్తుందన్నారు.
ఈరోజు అంతర్గం సెక్టర్లో ఆరుగురు హెల్పర్లు, ఇద్దరు టీచర్లను మరి వీళ్ళందరూ కూడా పదవీ విరమణ పొందినారు. మరి ఈ సెక్టర్ టీచర్లందరూ కూడా కలిసి ఆ ఇద్దరు టీచర్లను, ఆరుగురు హెల్పర్లను మరి ఈరోజు వాళ్ళకు సన్మానం చేయడం జరిగింది. మరి మన ప్రభుత్వం వచ్చేసి టీచర్కు రెండు లక్షల రూపాయలు, ఆయాకు లక్ష రూపాయలు రూపాయలు ఆల్రెడీ మంజూరు చేయడం కూడా జరిగింది. అది వీళ్ళ అకౌంట్లో కూడా డబ్బులు వీలైనంత త్వరలో మరి వీళ్ళు జమ చేయడం కూడా జరుగుతుంది. అదేవిధంగా వీళ్ళకు వెంటనే ఓల్డేజ్ పెన్షన్, వృద్ధాప్య పెన్షన్ నెలకు మరి ప్రభుత్వం మరి నాలుగు వేల రూపాయలు డిక్లేర్ చేస్తుంది ఆగస్టు నుంచి. కాబట్టి ఆ పెన్షన్ కూడా వీళ్ళకు ఇమీడియట్లీగా ఎఫెక్ట్ అయ్యేలాగా ప్రభుత్వం చర్యలు కూడా తీసుకుంటుంది.
ఈ కార్యక్రమంలో సూపర్వైజర్ అంజలి, విష్ణుప్రియ, పుష్పలత, పుష్పలత గ్రామ కార్యదర్శి కమల, కారోబారు విద్యాకర్, వివిధ గ్రామాల అంగన్వాడీ టీచర్సు, ఆయాలు, కమిటీ సభ్యులు, తల్లులు, పిల్లలు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.